Taste Daily. Taste the Daily.
CM Revanth పై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత CM పదవి నుంచి తప్పిస్తారేమో అనే భయం రేవంత్ లో మొదలైందన్నారు. CM పదవి పోతుందనే ఫ్రస్ట్రేషన్ లో రేవంత్ మాట్లాడుతున్నారన్నారు. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు నేనే సీఎం అని చెప్పుకుంటున్నారని, రేవంత్ ను నమ్ముకున్న నేతలు కూడా తామే సీఎం అని ప్రచారం చేసుకుంటున్నారన్నారు జగదీష్ రెడ్డి.
నిన్ను ఎలగొట్టి బీహార్ నుంచి నీ మంత్రివర్గంలో ఇంకోరు పిలుచుకున్నారు అంటే ఎంత అవమానం. దాని నుంచి పగదారు పట్టించడానికి ఈ పనికిమాల బూతులు, పనికిమాల మాటలు. అసలు విషయం కాదు. ఇవాళ కేవలం బీహార్లో తప్పించిండ్రు, ఎన్నికల తర్వాత అసలు తప్పిస్తారేమన్నా భయం మొదలైనట్టుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో వస్తున్నాయి ఇటువంటివన్నీ కూడా, సంబంధం లేని ఒకదానికి ఒకదానికి పోలిక పొంతలేని మాటలు దానివల్ల వస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు చెప్పుకుంటున్నారు ఆల్రెడీ, అయిపోయింది నేనే ముఖ్యమంత్రి అంటే నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు. ఈయన నమ్ముకున్న వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. బహుశా అవన్నీ వింటున్నట్టున్నాడు ఈ మధ్యన, దానివల్ల వస్తున్న ఫ్రస్ట్రేషన్లో ఈ పిచ్చి మాటలు వస్తున్నాయి అన్నీ.